దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
సార్ మాకు ఇల్లు లేదు సార్. నమస్తే సార్, రేవంత్ సార్, మాకు ఇల్లు లేదు, ఇడుపు లేదు సార్. తిరిగి తిరిగి మా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి సార్. నాకు ఎవ్వరు లేరు. నా కొడుకు చనిపోయింది సార్. నాకు నాకున్న బాబు చనిపోయింది. నాకు ఏం లేదు సార్. నాకు ఆడపిల్ల ఉంది సార్. నాకు ఆడపిల్ల ఆడపిల్ల కూడా కోర్టులో కేసు ఉంది సార్. మాకు ఎవ్వరు లేరు, ఎంత లేదు, ముందు లేదు సార్. కిరాయి కట్టలేకపోతున్నాను అన్న. రేవంత్ అన్న అర్థం చేసుకొని మాకు ఒక ఇల్లు ఇవ్వండి అన్న. నాకేం వస్తలేదు, పింఛన్ తప్ప నాకేం లేదు అన్న. ఇది ఒక్కసారి సాయం చేయండి అన్న. ఆడపిల్ల చేసుకొని తిరగలేకపోతున్నాను నేను. మేము పదేళ్ళ నుంచి తిరిగి తిరిగి మగ లేదు, ఏం లేదు. మాకు ఇల్లు ఇవ్వండి అన్న, మీకు దండం పెడతాన్నా. అందరికి పెద్ద పెద్దలకి అందరికి నమస్కారం పెడుతున్నాను.
ఎందుకు ఇవ్వలేదు మళ్ళీ మీకు? ఒక్కొక్కరికి రెండు రెండు ఇచ్చారు, మూడు మూడు ఇచ్చారు అని అంటున్నారు.
మొన్న మొన్న వచ్చిర్రు, మొన్న వచ్చి ఎంక్వైరీ చేసుకున్నా, నా పేరు లేదంట. నాకు మాకు చూసి బీదలకు ఇల్లు ఇవ్వండి అన్న. మాకు పదేళ్ళ నుంచి తిరిగి తిరిగి అడుగుతున్నాం, అడుగుతుంటే రాలేదమ్మా అని చెప్తారు.
మళ్ళీ అడగలేదా మీరు ఎందుకు మీ పేరు లేదని చెప్పి?
మళ్ళీ ఆరు నెలలు అయినాక పెట్టుకోమంటుండ అన్న. మాకు పదేళ్ళ నుంచి తిరుగుతున్నా. నాకు కొడుకు లేరు. నా కొడుకు ఆరోగ్యం బాగాలేక చనిపోయిండు, పైసలు లేక. నాకు ఒక ఆడపిల్ల ఉందన్న, ఆడపిల్ల వేసుకొని తిరగలేకపోతున్నా. నీకు పుణ్యం ఉంటదన్న, దండం పెడతా. నాకు ఒక మన్మడు ఉన్నాడు, నా పిల్ల ఉంది, ఆమె కోసం బతుకుతున్నాను. నా ఆరోగ్యం కూడా బాగాలేదు. ఆ పింఛన్ ఒక్కటే వస్తుంది, మాకేం లేదు.
పింఛన్ పింఛన్కి అప్లై చేసారా మీరు? ఎంత వస్తుందమ్మా పింఛన్ మళ్ళీ ఇప్పుడు?
రెండు వేలు వస్తుంది, రెండు వేలు వస్తుంది అన్న.
ఎందుకు ఇప్పుడు నాలుగు వేలు వస్తున్నాయి అన్నారు కదా.
నాలుగు వేలు వస్తలేవన్నా. నాకు అది ఒకటే ఉంది. మాకు గ్యాస్ వస్తలేదు, ఏం వస్తలేదు. నాకు ఒక ఇల్లు ఇయ్యండి అన్న. మాకు నాకు పిల్లని వేసుకొని ఆడపిల్లని వేసుకొని తిరగలేకపోతున్నా. నాకు దగ్గు దమ్ము ఆరోగ్యం బాగాలేదన్న.
ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నామా?
పదేళ్ళ నుండి కేసీఆర్ సార్ వచ్చినప్పటి నుండి తిరుగుతున్నాం. అన్ని అన్ని పెట్టినాం సార్, అన్ని పెట్టినాము.
కేసీఆర్ సార్కి మళ్ళీ అర్జీ పెట్టుకోలేదా మీరు? అప్లికేషన్ పెట్ట
మాకు ఎవ్వరు ఇలా తిరిగి కలెక్టర్ ఆఫీస్ తిరిగి తిరిగి మస్తు సార్లు తిరిగినాం సార్.
ఏ కలెక్టర్ ఆఫీస్ తిరిగారు? ఏ కలెక్టర్ని కలిసారు మీరు?
అక్కడ అది పంజగుట్ట ఏమంటారు సార్, పంజగుట్ట అంటారు ఏమంటారు దాని పేరు, ఖైరతాబాద్ ఒక కలెక్టర్ ఆఫీస్ పోయినాం మేము. నా పేరు రాజేశ్వరి సార్, జి రాజేశ్వరి.
ఏమన్నారు మరి అక్కడ?
ఇస్తామమ్మ వస్తా ఇస్తామమ్మ అన్నారు సార్.
రాసుకున్నారా?
అన్ని రాస్తున్నారు, అన్ని పేపర్లు ఉన్నాయి సార్. అన్న రేవంత్ అన్న మీకు దండం పెడతాన్నా, మీరు మీ పిల్లలకు పుణ్యం రానన్నా, నీ నీ మన్మన్కి నీ నీ బిడ్డకు పుణ్యం రానన్నా. నాకు ఒక బిడ్డ ఉంది, నా నా మన్మన్ ముఖం చూసి, నా పిల్ల ముఖం చూసి ఆమె కూడా హెల్త్ బాగాలేదు ఆ బాబు కోసం అని ఆమె ఎన్నో బాధలు పడుతుంది అన్న.
మీ కార్పొరేటర్ ఎవరు? మీ కౌన్సిలర్ ఎవరు?
కౌన్సిలర్ మాకు ఎవ్వరు లేరు, బాబన్న ఉన్నాడు.
బాబాని అడిగిరా మళ్ళీ మీరు?
బాబన్నతో కూడా పోయినాము, అందరు ఉండి ఎంక్వైరీ అవుతుంది అవుతుంది అంటుండ్రు సార్. మాకు మాకు రేవంత్ అన్న ఇది ఒక్క సాయం చేయండి. నాకు పదిహేను నుండి తిరగలేకపోతుంది. నా కొడుకుంటే నడుకునేదాన్ని కానన్నా నేను. నా కొడుకు హెల్త్ బాగాలేక చనిపోయిండు. ఆ ఫోటోలు కూడా ఉన్నాయి, అన్ని కావాలంటే చూస్తా కూడా. ఈ సాయం చేయండి అన్న, మాకు తిరగలేకపోతున్నా, నాకు ఆయాసం దమ్ము.
ఎక్కడ మీరు ఉండేది? ఎక్కడ మన నివాసం?
Side three sir, side three side three sir, side three నాటుకోడి స్కూల్ కాడ.
Side three. ఎక్కడ సైడ్? నార్కోట్ స్కూల్ ఎక్కడ వస్తుంది? ఏరియా ఏరియా పేరు?
పెద్దమ్మ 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 గుడి,
పెద్దమ్మర్పేట, పెద్దమ్మ గుడి, జూబ్లీ హిల్స్, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడి.
పెద్దమ్మ గుడి జూబ్లీహిల్స్.
ఆడనే ఉంటున్నావు? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు?
ఆడనే ఉంటున్నా. ఐదు ఆరు ఐదు ఆరేళ్ళ నుండి ఉంటున్నాం, చాలా
ఐదారు ఏళ్ళ నుంచి ఉంటున్నావు. అంతకు ముందుకు ఎక్కడ ఉండే?
ఆరేళ్ళ నుండి ఉంటున్నాం. ఇది వరకు ఎల్లమ్మ ఉంటుంది.
కూడా ఇల్లు లేదండి. చాలా పదిహేను సంవత్సరాలు తిరుగుతున్నాం.
నా పేరు రాలేదని లేదంటే మాకు సార్, మాకు దయచేసి మాకు ఇల్లు ఇవ్వండి సార్. మాకు మేము పదేళ్ళ నుంచి తిరగలేకపోతున్నాం మేము. మేము బీదోళ్ళం, కిరాయి కట్టలేకపోతున్నాం మేము. మాకేం లేదు సార్, మాకు భూమి లేదు, ఏమీ లేదు. మాకు కావాలంటే చెక్ చేయండి సార్, చూసుకోండి, ఇవ్వండి మాకు.